రాష్ట్రం రణరంగంగా మారే అవకాశం సార్. మరో ఉద్యమం అవచ్చు దేకోతాం. అబ్బైనా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కూనైతే సూత్రధారులు కుట్రదారులు సకో తమ ప్రతి ఒక్కళ్ళు అబ్బైనా ఆంకి కాడన్ ముఖ్యంగా గోర్మాటి జాతిమా కూను కూను చకోతాం ప్రతి ఒక్కళ్ళు చాలా అలర్ట్గా రేణు आपण దెబ్బకతో దెబ్బ దెబ్బ పర్ దెబ్బ మారే సార్. లగచర్ల ఇష్యూ આપણે एक जाग sevalal గుడి ఒక నాకరే రిజర్వేషన్ అబ్బబ్బ పెంచరే 10% రిజర్వేషన్ આપણે 10% రిజర్వేషన్ కని కేరేచా આપણે ఎస్టీ మాతి కాణాగకల ఈ આપણે 7% 3% రిజర్వేషన్ అయితే ఉందన్న ఆదివాసులను కూన్ ఢైం కరే ఇನ್ನು ఢైం కరజు అనుకున్న అత్రాకు తెలివి చేయు కామ్ కర్రే సార్. హమెన్ తమైతి హమెన్ సంబంధం చేయి హమెన్ సంబంధం చేయి కనుక కొన్ని కాయ బాత్. ఆజన ప్రతి ఒక్కళ్ళు భ్యా ఈ వీడియో దగ్గర చూసుకుని తమన్ సేన్ రిక్వెస్ట్ కర్రొచ్చు. హాస్టల్స్ రేద, ఇన్స్టిట్యూట్లు రేద, రిటైర్డ్ ఎంప్లాయీస్ రేదో, ఎంప్లాయీ యూనియన్స్ రేదో.